అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Dear Muslim brothers and sisters, ఈ వీడియో మీకోసమే, మిస్ కాకుండా చూడండి, స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా పేరు హఫీజా అండి. నేను ఆలిమత్ కోర్స్ చేస్తున్నాను. అల్హమ్దులిల్లా ఇస్లామిక్ స్టడీస్లో డిప్లొమా కూడా చేశాను. నేను నా ఛానల్ క్రియేట్ చేయడం యొక్క మెయిన్ రీజన్ ఏంటంటే, నేను ఏదైతే నేర్చుకున్నానో అది ముస్లిం బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వరకు చేరవేయాలి, వాళ్ళకి కూడా తెలియచేయాలి అని చెప్పేసి. మనకు ఒక హదీస్ గురించి తెలిసిన ఆ హదీస్ని వేరే వాళ్ళకి చేరవేయమని చెప్పేసి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేశారు. సో అందుకోసమే నేను ఈ యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేశాను. ఏదో నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసేసి దాంట్లో మంచి సబ్స్క్రైబర్స్, వ్యూస్ వస్తే మానిటైజేషన్ చేసేసి మనీ ఎర్న్ చేయాలన్నది కానీ నా పర్పస్ కాదండి. నా పర్పస్ ఓన్లీ ఏంటంటే islam జ్ఞానాన్ని మన ముస్లిం బ్రదర్స్కి చేరవేయాలి, నాన్ ముస్లిమ్స్కి కూడా islam అంటే ఏంటో తెలియచేయాలి అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ని నేను క్రియేట్ చేశాను.
తెలుగులోనే స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే,
మన ఆంధ్రప్రదేశ్లో మనకి ప్యూర్ ఉర్దూ అన్నది రాదు. మనం ఎక్కువగా తెలుగు భాషే అర్థం చేసుకుంటాము, మాట్లాడతాము. అలాగే పల్లెటూర్లలో ముఖ్యంగా చాలామందికి తెలుగు మాత్రమే వచ్చు, వాళ్ళు తెలుగునే బాగా అర్థం చేసుకుంటారు. సో నా మెయిన్ ఎయిమ్ ఏంటంటే, మన పల్లెటూర్లలో islam జ్ఞానం అన్నది చాలా తక్కువగా ఉంది. వాళ్ళకి islam గురించి చాలా తక్కువగా తెలుసు. సో ఇప్పుడు అల్హమ్దులిల్లా అందరి దగ్గర స్మార్ట్ మొబైల్స్ ఉన్నాయి, ఇంటర్నెట్ ఉంది, అందరూ యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా అన్నది యూస్ చేస్తున్నారు. సో నేను ఇలా వీడియోస్ కనుక పెడితే ఎవరో ఒకరు ఇలా ఇన్స్టా రీల్స్ కానీ షార్ట్స్ కానీ చూసేటప్పుడు నా వీడియోని కూడా చూస్తారు అన్న, నీ వీడియో ద్వారా ఏదైనా నేర్చుకుంటారు అన్న ఉద్దేశంతో నేను ఈ యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేశాను.
ఇప్పుడు చాలామంది సోషల్ మీడియాలో యాంటీ ఇస్లామిక్ పేజెస్ని రన్ చేస్తున్నారండి. మనం ఎఫ్బీ చూసినా, ఇన్స్టా చూసినా, యూట్యూబ్ ఛానల్స్ చూసినా కూడా చాలామంది కావాలని చెప్పేసి islamకి అగెయినెస్ట్గా ఏ వీడియోస్ చేయడం, అలాగే మీమ్స్ చేయడం లాంటివి చేస్తున్నారు. ఏవైతే islamలో లేవో వాటిని కూడా ఉన్నవి అన్నట్టు చూపించడం, ఏదైతే ఉన్నాయో దాన్ని వక్రీకరించి రాంగ్గా చూపించడం లాంటివి అయితే చాలా చేస్తున్నారు. అంటే islamలో నాలుగు పెళ్ళిళ్ళు చేసుకోమని చెప్తున్నారు, islamలో ఆడవాళ్ళు పిల్లలు కనడానికి ఒక యంత్రంగా వాడతారు అని చెప్పేసి ఇలా ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆ పేజెస్, ఆ మీమ్స్ చూసినప్పుడు దాని కింద కమెంట్ సెక్షన్లో నేను చాలామంది ముస్లిం బ్రదర్స్ డిఫెండ్ చేయడం మన రిలీజన్ని చూస్తూ ఉంటాను. కొంతమంది చాలా అబ్యూసివ్గా కూడా వర్డ్స్ యూస్ చేస్తూ ఉంటారు. కానీ మన islam నేర్పించేది మనకు అది కాదు కదండి. వాళ్ళు ఏదో చేస్తున్నారు అని చెప్పేసి మనం వాళ్ళకి చెడ్డగా కమెంట్స్ చేయడం, వాళ్ళ తిట్లు తిట్టడం, బూతులు తిట్టడం, మధ్యలో వాళ్ళ అమ్మని చెల్లెళ్ళని తీసుకురావడం, అదంతా రాంగ్ వే. మనకి islam అన్నది అలా నేర్పించదు.
బట్ ఈరోజు మనకు ఆ సిచ్యువేషన్ వచ్చింది అంటే దానికి రీజన్ ఎవరు? మనం కాదా? మనలో ఎంతమందికి islam గురించి పూర్తిగా తెలుసు? మనం ఎంతమంది ఆ islamని కరెక్ట్గా ఫాలో అవుతున్నాము? ఒక్కసారి మనం మనల్ని మనం అడగాలి.
ఎవరైనా
హిందూ వచ్చి మీ దగ్గర మీలో 4 పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోవచ్చు, మీరు ఖుర్బానీ ఎందుకు ఇస్తారు, మీరు రంజాన్కి ఉపవాసాలు ఎందుకు ఉంటారు అని అడిగితే మనం సమాధానం ఏం చెప్తాం? మ్యాక్సిమం మన దగ్గర చాలామందికి దానికి సంబంధించి ఆన్సర్ అయితే ఉండదండి. ఎందుకంటే మనకే తెలియదు అది. మనం ఏదో మన పెద్దవాళ్ళు, మన తాతల ముత్తాతల నుంచి అది కంటిన్యూ అవుతూ వస్తుంది అని చెప్పేసి చాలామంది అదే ఫాలో అవుతారు. ఎవరు కూడా ఖురాన్లో ఏముంది, హదీసుల్లో ఏముంది అని తెలుసుకోవాలన్న ఆలోచన మనలో చాలామందికి ఉండదండి. మనకి మన రిలీజియన్ కంటే కూడా పక్కన వాళ్ళ రిలీజియన్ గురించి ఎక్కువగా తెలుసండి. ఎందుకంటే మనం సినిమాలకి అలవాటు పడిపోయాం కాబట్టి చిన్నప్పటి నుంచి మూవీస్లో, సీరియల్స్లో వాళ్ళ మహాభారతం, రామాయణం, హనుమాన్ అని చెప్పేసి వీటిని బుక్స్లో కూడా చదవటం వల్ల మనం మన islam కంటే కూడా వాళ్ళ రిలీజియన్ని ఎక్కువ చదివాము, దాని గురించే మనం ఎక్కువగా తెలుసుకున్నాము. కానీ ఆ తప్పెవరిది? మందే కదా. మనం మన పిల్లలకి చిన్నప్పటి నుంచి ఖురాన్ అన్నది నేర్పించలేదు. మన సమాజంలో ఖురాన్ అంటే ఆడపిల్లే చదవాలి, మగపిల్లవాడికి అవసరం లేదు. తను బయటకు వెళ్ళి పని చేసుకొచ్చేవాడు, తనకేం అవసరం ఉంది, ఆడపిల్లే ఇంట్లో ఉండి చదువుకోవాలి, తను చదవడం వల్లే ఇంటికి బర్కత్ వచ్చిద్ది అని చెప్పేసి ఒక మూఢ నమ్మకం ఉంది. కానీ ఖురాన్ నాజిల్ అయ్యింది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద. మరియు దాంట్లో ప్రతీదీ ఫస్ట్ చెప్పబడేది మగవాళ్ళ గురించే. మరి అలాంటప్పుడు మన ఖురాన్ని మగపిల్లలకి ఎందుకు చదవనీయం? పోనీ ఆడవాళ్ళైనా చదువుకున్న వాళ్ళు అది మగవాళ్ళకి చెప్తారా, తమ పిల్లలకి చెప్తారా అంటే లేదు. వాళ్ళు కూడా ఖురాన్ జస్ట్ చదవడం వరకు మాత్రమే తెలుసుకుంటారు. దాంట్లో ఏముందో తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉండదు. ఏదో అరబీలో చదవడం నేర్చుకున్నామా, అది రోజు ఇంట్లో చదువుతున్నామా, లేకపోతే రంజాన్ నెలలో ఖురాన్ పూర్తి చేస్తున్నామా చాలు. అసలు ఖురాన్లో ఏముంది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనతో ఏం చెప్పాలనుకున్నాడు అన్న విషయాల గురించి తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ మనలో చాలా మందికి లేదండి. ఖురాన్లో ఏముండిద్దిలే, స్వర్గం గురించి నరకం గురించి ఉండిద్ది, ఏదైనా తప్పు చేస్తే దానికి శిక్ష గురించి ఉండిద్ది అని మాత్రమే మనం అనుకుంటాం. కానీ ఖురాన్లో మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, మనం ఎలా జీవించాలి అన్న దాని గురించి ఉండిద్ది. ఈ విషయం మనలో చాలామందికి తెలియదు.
ఖురాన్లో స్వర్గ నరకాల గురించి, మనకి తప్పు చేస్తే పడే శిక్షల గురించే కాకుండా మనకు ఆస్తి ఉంటే ఆ ఆస్తి ఎవరెవరికి ఇవ్వాలి, ఎంత వాటా ఇవ్వాలి, అలాగే ఆడవాళ్ళకి ఏ హక్కులు ఉన్నాయి, నువ్వు పెళ్లి చేసుకుంటే ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఎవరిని పెళ్లి చేసుకోకూడదు, నలుగురు భార్యలు కావాలంటే దానికి కారణాలేంటి, ఆ భార్యని నువ్వు ఎలా చూడాలి అన్న ప్రతీదీ ఖురాన్లో చెప్పబడుతుంది.
ఇవన్నీ విషయాలు మనకు తెలుసా? తెలీదు. మనకెంతసేపటికి ఏ దువా చదివితే మన ఇంట్లో అదృష్టం వచ్చిద్ది, ఏ దువా చదివితే నేను ఎగ్జామ్లో పాస్ అవుతాను, ఏ దువా చదివితే నా తలరాత మారిద్ది, ఏ దువా చదివితే నేను జన్నత్కి వెళ్తాను, ఏ దువా చదివితే నా పాపాలు మన్నించబడతాయి, ఏ దువా చదివితే నా ఇంట్లో అదృష్టం వచ్చిద్ది, ఏ దువా చదివితే నా పెళ్ళయిద్ది. ఎంతసేపటికి ఈ దువాలు మాత్రమే మనం నేర్చుకుంటాం, ఆ దువాలు మాత్రమే మనం చదువుతాం. మనం ఎన్ని దువాలు చదివినా కూడా అండి, మన జీవితం మన అల్లాహ్ సుబ్హానాహు తాలా చెప్పిన దారిలో నడవకపోతే మనం ఎన్ని దువాలు చదివినా కూడా వ్యర్థమే. మనం ఖురాన్ హదీస్ని అర్థం చేసుకోకపోవటం వల్ల ఈరోజు మనం ఇన్ని కష్టాల్లో ఉన్నాము. ముఖ్యంగా మన islamలో లేని అంధవిశ్వాసాలని, మూఢనమ్మకాలని అయితే బాగా ఫాలో అవుతున్నాము. చాలా ఆచారాలు కూడా islamలో లేనివి మనం islamలో ఉన్నవి అన్నట్టుగా ఫాలో అవుతున్నాం. నిజానికి అవన్నీ హిందూస్ చేసేవి. కట్నం తీసుకోవడం islamలో హరాం. కానీ ఇప్పుడు ఎక్కువగా కట్నం తీసుకుంటుంది మన ముస్లిమ్సే. ఇది ఎక్కడి నుంచి అడాప్ట్ చేసుకున్నాం? హిందూస్ దగ్గర నుంచే కదా. కానీ islamలో ఆడపిల్లకి వరకట్నం ఇవ్వమని చెప్పి చెప్తుంది, అంటే మహర్. అది అబ్బాయి అమ్మాయికి ఇవ్వాలి. కానీ దీని గురించి ఎక్కువగా మనకు తెలియదు. తెలిసినా కూడా చాలామంది మసీద్ వాళ్ళు లేకపోతే మన పేరెంట్స్, అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఇంత అని చెప్పేసి మహర్ డిసైడ్ చేస్తారు. అమ్మాయి దగ్గర అయితే లక్ష లక్షలు డబ్బులు తీసుకుంటారు. కానీ మహర్ మాత్రం ఏ 10,000 7,000 అని చెప్పేసి, లేకపోతే ఒక ఉంగరము ఇచ్చేస్తారు. కానీ islamలో కట్నం తీసుకోవడం అన్నది చాలా పెద్ద నేరం, పాపం అండి. మనం మహర్ అమ్మాయి డిసైడ్ చేయాలి, తనకి ఎంత కావాలన్నది అమ్మాయే డిసైడ్ చేయాలి. కానీ ఈ విషయం కూడా అమ్మాయికి తెలియదు. ఎందుకంటే తన దగ్గర islam జ్ఞానం లేదు. లేకపోవడం వల్ల తను పేరెంట్స్ ఏది చెప్తున్నారో అంతే మహర్ తీసుకొని కామ్గా ఉంటుంది. దురదృష్టం ఏంటంటే islam గురించి తెలిసిన వాళ్ళు కూడా ఈ మధ్య డబ్బులకి ఆశపడి కట్నం అన్నది ఎక్కువగా తీసుకుంటున్నారు. అలాగే మన మ్యారేజ్ అయిన తర్వాత కూడా మనం ఇంటి పేరుని మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఏదైతే మన తండ్రి ఇంటి పేరు ఉండిద్దో దాన్నే మనం కొనసాగించవచ్చు. కానీ ఈ విషయం కూడా అమ్మాయిలకి తెలియదు. ఇప్పుడు బయట బాగా చదువుకున్న అమ్మాయిలు ఫెమినిజం అన్న పేరుతో తమ తండ్రి పేరుని మార్చుకోవడానికి ఇష్టపడట్లేదు. అది చూసి మనందరం వావా అంటున్నాం. కానీ ఈ హక్కు మనకి 1400 సంవత్సరాల క్రితమే islam ఇచ్చింది. కానీ ఈ విషయం మనకు తెలుసా? తెలీదు. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా ఈ మధ్య తెలిసిందండి. నేను కూడా చిన్నప్పుడు ఎక్కువగా మా ఇంట్లో మా పేరెంట్స్ islam జ్ఞానం లేకపోవడం వల్ల నేను నార్మల్గానే పెరిగాను. బట్ ఇప్పుడు నేను ఎప్పుడైతే ఇవంతా చదవడం నేర్చుకున్నానో సో అప్పుడు నాకు అర్థమైంది, మన islam అన్నది ఒక వే ఆఫ్ లైఫ్ అని చెప్పేసి. మనం ఎలా తినాలి, మనం ఎలా కూర్చోవాలి, ఎలా నిద్రపోవాలి, అసలు మన జీవితం ఎలా ఉండాలి, మన జీవితాన్ని మనం ఎలా గడపాలి, మన డబ్బుల్ని మనం ఎలా ఖర్చు పెట్టాలి అన్నది మొత్తం మనం islam క్లియర్గా మనకు చెప్తుంది.
చాలామంది islam ఆడవాళ్ళని అణిచివేసిద్ది అని చెప్పి అనుకుంటారండి. కానీ islam ఆడవాళ్ళకి చాలా హక్కుల్ని ఇచ్చింది. అవి ఎప్పుడైతే మనం ఖురాన్ని, హదీస్ని చదువుతామో అప్పుడే మనకి అర్థమయ్యిద్ది. ఇప్పుడు మన వాళ్ళు చాలామంది చదువుకుంటున్నారండి, చక్కగా జాబులు కూడా చేస్తున్నారు. దాంతోపాటు మీరు కూడా islam జ్ఞానాన్ని కూడా పెంచుకోండి, islamని కూడా అర్థం చేసుకోండి, ఖురాన్ చదవండి, ఖురాన్లో ఏముందో చదవండి, హదీసులు చదవండి, దాని విధంగా మీ జీవితాన్ని గడపండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆడపిల్లల్ని కానివ్వండి, మగపిల్లల్ని కానివ్వండి చదువుకోవద్దు అని చెప్పట్లేదు. మన ముస్లిం అమ్మాయిలు అబ్బాయిలు కూడా బాగా చదువుకోవాలి, మంచి మంచి ఉద్యోగాలు చేయాలి, మంచి గవర్నమెంట్ జాబ్స్ కూడా సంపాదించాలి, మంచి పొజిషన్లో ఉండాలి. కానీ మనం ఎంతసేపటికి మన islam పరిధిలో ఉండే ఏ పనైనా చేయాలండి. అదేవిధంగా మనం మన ముస్లిమ్స్ని ఒకళ్ళనొకళ్ళు సహాయం చేసుకోవాలి, ఒకళ్ళకొకళ్ళు మద్దతు అంటూ ఇచ్చుకోవాలి. అప్పుడే మనం మన ముస్లిం కమ్యూనిటీని స్ట్రాంగ్గా చేయగలం. మన ముస్లిం లేడీస్లో కూడా చాలా చేంజ్ రావాలి. వీళ్ళందరూ ఈ మధ్య కాలంలో హిజాబులు లేకుండా, బుర్కాలు లేకుండా, మరియు హిజాబుల్లో కూడా సాంగ్స్కి రీల్స్ చేయడం, అవి షేర్ చేయడం వంటివి చేస్తూ ఉన్నారు. ప్లీజ్ అలా చేయడం ఆపేయండి. మిమ్మల్ని మీరు వేరే వాళ్ళ ముందు ప్రదర్శించుకోవద్దు. ఎవరైతే తెలుగు మాట్లాడే ముస్లిం లేడీస్ ఉన్నారో, ఎవరికైతే తెలుగు అర్థమయ్యే ముస్లిం లేడీస్ ఉన్నారో వాళ్ళందరి కోసం నేను FBలో తెలుగు ముస్లిమా గ్రూప్ అని చెప్పేసి ఒకటి క్రియేట్ చేశానండి. దాంట్లో మనం అందరం జాయిన్ అవ్వడం వల్ల మనం islamని ఎలా నేర్చుకోవాలి, దాన్ని మన జీవితంలో ఎలా అమలు చేయాలి, మన పిల్లలకి చిన్నప్పటి నుంచే మనం islam జ్ఞానాన్ని ఎలా ఇస్తూ ఉండాలి అన్న దాని గురించి డిస్కస్ చేయొచ్చు. అలాగే ఒకళ్ళకి తెలిసిన నాలెడ్జ్ని ఇంకోళ్ళు షేర్ చేసుకోవడం వల్ల ఇంకా మన islam జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఆ గ్రూప్ అయితే క్రియేట్ చేశాను. సో మీరు కూడా ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దాని ద్వారా మనం కూడా islam జ్ఞానాన్ని పెంచుకుందాం. మనం వీడియోస్ పెట్టినంత మాత్రాన మనలో మిగతా వాళ్ళు కూడా చేంజ్ అవుతారు అని అంటే లేదండి. హిదాయత్ ఇచ్చేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఎందుకంటే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారే వాళ్ళ బాబాయిని మార్చలేకపోయారు. ఎందుకు మార్చలేకపోయారు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నేరుగా చెప్తున్నాడు, మీరు అనుకుంటే మనిషిలో మార్పు రాదు, నేను అనుకుంటేనే అతనిలో మార్పు వచ్చిద్ది అని చెప్పి. కానీ మన వంతు సహాయం మనం చెయ్యాలి. మనం మన ముస్లిమ్స్లకి islam జ్ఞానాన్ని ఇవ్వాలి. వాళ్ళకి మంచి దారిలో తీసుకురావడానికి మన వంతు ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. అల్లాహ్ తాలా తలుచుకుంటే వాళ్ళని మారుస్తాడు కూడా. ఎవరిని కూడా మనం ఒంటరిగా వదిలేయకూడదు. మీరు క్రిస్టియన్స్నే తీసుకోండి, వాళ్ళు ఎంత కృషి చేస్తారు వాళ్ళ రిలీజియన్ గురించి. వాళ్ళలో బాగా చదువుకున్న వాళ్ళే ఎక్కువగా కృషి చేస్తారు. కానీ మనలో బాగా చదువుకున్న వాళ్ళు islamని పూర్తిగా మర్చిపోయి ప్రాపంచిక జీవితంలో బ్రతుకుతారు. మన దాంట్లో బాగా చదువుకున్నాము అంటే మొత్తం islamనే మనం మర్చిపోవాలి. మనం ఖురాన్ గురించి కూడా పట్టించుకోకూడదు. ఎవరైతే ఖురాన్ హదీస్లు మాట్లాడతారో మన వాళ్ళ దృష్టిలో వాళ్ళు చదువుకుని వాళ్ళుగా మనమే క్రియేట్ చేసుకున్నాము. కాదు, మనం కూడా మన islamని ఒక స్ట్రాంగ్ రిలీజియన్గా చేసుకోవాలి. మన ఒక స్ట్రాంగ్ కమ్యూనిటీని మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం నేర్చుకోవాలి. మనం వేరే వాళ్ళు మన ముస్లిమ్స్కే తెలియని వాళ్ళకి నేర్పించాలి.
నేను నా ఛానల్లో హదీస్ మరియు ఖురాన్కి సంబంధించినవే పెడతానండి.
అప్పుడే మనం వేరే మతస్థులకు కూడా మనం గురించి చెప్పగలం. మనకే తెలియకపోతే మనం వేరే వాళ్ళకి ఏం చెప్పగలం చెప్పండి?
దువాలు కూడా పెడతాను కొన్ని. అలాగే మెయిన్గా ఇలాంటి పాయింట్స్ కూడా ఏవైతే islamలో ఇచ్చిన హక్కులు ఉన్నాయో, మూఢనమ్మకాల గురించి, అంధవిశ్వాసాలు ఏవేవైతే islamలో లేవో వాటి గురించి ఎక్కువగా వీడియోస్ పెడుతూ ఉంటాను. అలాగే ఎవరైతే లేడీస్ మీకైతే islam గురించి తెలుసో వాళ్ళు కూడా ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేసి మీరు కూడా పెడుతూ ఉండండి. మనం పెట్టడం వల్ల తప్పేం లేదండి. మనం పరదాలో ఉండి ఏదైనా హలాల్ వర్క్ అన్నది చేసుకోవచ్చు. ఆ సాంగ్స్, వ్లాగ్స్ కంటే ఇది చాలా చాలా బెటర్. మనం కూడా నాలెడ్జ్ పెంచుకోవచ్చు. అలాగే వేరే వాళ్ళకు కూడా మనం నాలెడ్జ్ని ఇచ్చిన వాళ్ళం, islam గురించి చెప్పిన వాళ్ళం అవుతాం.
మనం చనిపోయిన తర్వాత మనతో పాటు వచ్చేవి మూడే అండి.
మనకి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పుణ్యం కూడా ప్రసాదిస్తాడు.
ఒకటి మనం బ్రతుకున్నప్పుడు చేసుకున్న
మంచి పనులు. రెండోది, మన ఏదైనా చెట్టు నాటితే ఆ చెట్టు వల్ల ఎవరైనా లాభం పొందితే ఆ పుణ్యం మనకు వచ్చింది. మూడోది, మనం మన జ్ఞానాన్ని వేరే వాళ్ళకు పంచడం వల్ల వాళ్ళు ఏదైనా లాభాన్ని పొందినా, లేకపోతే వాళ్ళు ఆ జ్ఞానాన్ని వేరే వాళ్ళకి చేరవేసినా దానివల్ల వచ్చే పుణ్యమే మనకి రేపు ఖబర్లో కానివ్వండి, ఆఖిరత్లో కానీ పనికొచ్చిద్ది. సో మనం తెలిసిన islam జ్ఞానాన్ని మనం వేరే వాళ్ళకు కూడా అందచేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చితే మీరు వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. అస్సలాము అలైకుం.